హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మిషన్ నేర్చుకోవడానికి కావలసిన వస్తువులు ఇవిగో అండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవన్నీ మిషన్ నేర్చుకోవడానికి కావలసిన వస్తువులు. వీటి పేర్లు ఒక్కొక్కటిగా నేను చెప్తాను చూడండి. ఇది వచ్చేసి మార్కర్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి టేపు, కొలుచుకోవడానికి ఉపయోగిస్తాము. నెక్స్ట్ వచ్చేసి సిజర్, కట్ చేయడానికి ఉపయోగిస్తాము. అలాగే ఇది వచ్చేసి మినీ సిజర్. ఈ మినీ సిజర్తో దారం అనేది చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. పద్దాకడ పెద్ద సిజర్తో కాకుండా ఈ మినీ సిజర్తో కట్ చేసుకోవచ్చు. అలాగే దారబందులు, సూది కావాలి. ఇవి బాబిన్ అండి. బాబిన్ అనేది నేను ఇక్కడ ఒకటే చూపించానండి, మీరు రెండు మూడు తెచ్చుకోండి. ఇది వచ్చేసి ఈ కుట్టు అనేది చాలా ఈజీగా తీ ఉప్పదీయడానికి ఉపయోగిస్తామండి దాన్ని. ఇవి వచ్చేసి గుండె సూదులు. నెక్స్ట్ ఇది వచ్చేసి కర్వ్ స్కేల్ అండి. ఇవి రౌండ్స్ అనేది చక్కగా నీట్గా గీయడానికి ఉపయోగిస్తాము. నెక్స్ట్ వచ్చేసి స్కేల్ అండి. ఇది కొత్తగా నేర్చుకునే వారి కోసం ఈ వీడియో అండి. ఇక్కడ ఉన్నవన్నీ కావాలి మిషన్ నేర్చుకోవడానికి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.